బోనస్ అని ఇదని అదని
ఏం రావట్లేక బొర్ర బోనస్ లేదు, ఏం లేదు కానీ.
ఇప్పుడు అట్లాంటి కాదు సార్, మీరు మీరు ఆగండి. బోనస్ అని ఇదని అదని ఇప్పుడు నేను చేసిన కష్టం నన్ను రెండు నెలలు సార్ సార్ రెండు నెలల కానించి పోసుకొని రెండు నెలల కానించి నేను పోసుకొని మా కౌలుకి చేసి పోతా. నేను బోనస్ అని బాధపడతాను. ఉన్నే ఉన్నే కనసానికి రెండు పుట్ల ఒడ్లకు ఆగం అయిపోయింది సార్. నా పైన కొత్త పట్ట నాలుగు వేలకు పట్ట తెచ్చి కప్పుకుంటే అది కూడా దెంగిపోతే కూడా నేను మళ్ళీ తెచ్చి కొత్త పట్ట రైతు పట్ట మన రైతు బీమా దాంట్లో పట్ట తెచ్చి కప్పినా. నేను తినాలే, భాగ్యమంతుని కావాలి. కాకపోతే ఇంకో బిల్డింగ్ కట్టాలని నాకు లేదండి సార్. ఆ కష్టమే నాకు అర్థం కావట్లే. మంచి కాటకి ఎత్తుకోవాలి సార్. ఈ నష్టపరాచం ఎవరు కట్టియాలి? రెండు నెలలు అయింది సార్. రెండు నెలల కానించి మీరు ఎవరు ఎవరు పట్టించుకోలేదు సార్. నేను కష్టం చేసి మన కౌలు చేసి వస్తారు. ఇప్పుడు కౌలు కౌలులకు లక్ష రూపాయలు కట్టండి సార్. లక్ష రూపాయలు కట్టాలా? నేను ఏంటి తెచ్చి కట్టాలా? మా ముసల్దాన్ని అమ్మనా లేకపోతే నేను అమ్ముడు పోనా? చెప్పండి సార్ మీరే. నా పిల్లలు అమ్మనా, నా పిల్లలు అమ్మన్నా? మాది నర్సీపేట సార్, మాది పిచ్చంతాడ. నా పేరు జామ్లా పుట్ట జామ్లా. చెప్పండి సార్, బస్తాలు కూడా లేవు అన్నీ ఇప్పుడు.
ఓ లాకు ఇప్పుడు బాగా కాదు ఇప్పుడు కాదు పొలాలు డొగలాగి నా ఓట్లు ఆ పైసలు మీరే కాట ఎప్పుడైనా తెచ్చుకుంటే
నాకనే కాదు సార్, నేను ఒక్కరిని రైతుని కాదు.
దేవుడు కూడా ఈడ ఎదు ఓట్లు పోయాలి. కోపం పాపం నుంచి తీసుకొని పోతారు లంజోడు. మాకు మా బోన పైలు పడతాయి, ఇది పడతాయి, అది పడతాయి. బస్సు పోయి ఫ్రీ చేస్తున్నాడు లంజోడు, అసలు పడ్డాడు. ఇప్పుడు ఈ గోసాయాలు చూస్తున్నారు, ఈ గోసాయాలు చూస్తున్నారు.
ఈ తండ ఆ తండ నుంచి ఈ తండ వచ్చి ఈ ఇంకో ఊర్లో వచ్చి మా ఊర్లో ఇబ్బంది పెడతారు, ఇబ్బంది వాళ్ళు కష్టం చేస్తారు.
నేను సార్ ఇప్పుడు అరే చెప్పిందాక అని వాళ్ళు వినాలా మీరేనా గోల?
గడ్డి గడ్డి వరి గడ్డి తెచ్చి పెడతాం. మరి ఏం చేద్దాం? కష్టం చేసి ఆరు కష్టం చేసి ఇంటికాడ పని మునుగుతాంది.
మరి నట్టు ఎట్ట కాస్తాను ఇది పెట్టుకుంటారా?
ఈడ వచ్చి కూర్చుంటా. ఇప్పుడు పట్టా తీస్తా అంటే మోకు అవుతుంది. చినుకులు వస్తే ఇప్పుడు మోకు చూసి పట్టా తీస్తా తీయలేకపోతున్నాం.
అందుకోసమే సరే మీరు చెప్పినట్టు నేను రెండు రోజులు ఆగండి, ఎండుతాయి.
ఒక్కదాని ఎట్లా కలుపుతాం? ఇంటికాడ గోడ్లు గోద. ఇప్పుడు కాలం వచ్చింది, పత్తి గింజలు వేయాలి, దుక్కి.
ఎండబెట్టాలా నేను?